బిగ్‌బాస్ హౌస్లోకి అక్కినేని కుర్రాడు, ఇమ్యూనిటీ పవర్తో సాయి ఎంట్రీ. బిగ్‌బాస్ హౌస్లోకి రెండవ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా యంగ్ హీరో శ్రీనివాస్ సాయి అడుగుపెట్టాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాలు చేసిన సాయి ప్రస్తుతం హీరోగా కూడా మూవీస్ చేస్తున్నాడు. హౌస్లోకి ఫుల్ ఎనర్జెటిక్ సాంగ్తో ఎంట్రీ ఇచ్చిన సాయికి ఒక పవర్ ఇచ్చి హౌస్లోకి పంపించారు నాగార్జున. బిగ్‌బాస్ హౌస్లోకి Tollywood young hero Srinivas Sai wild card గా ఎంట్రీ ఇచ్చాడు. రావడం రావడం ఒక సూపర్ పర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చిన సాయికి ఒక సూపర్ పవర్ ఇచ్చారు నాగార్జున. అంతకంటే ముందు నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ సార్ అంటూ నాగార్జునతో చెప్పాడు సాయి. నిజానికి నేను ఎంట్రీ ఇచ్చిందే కేడీ సినిమాతో, తరువాత ఊపిరి కూడా చేశాను, అలానే గోల్కొండ హై స్కూల్ చిత్రంలో కూడా నటించాను. సో అందరూ నన్ను అక్కినేని ఫ్యామిలీ వ్యక్తి అనుకుంటున్నారు అని సాయి చెప్పాడు. హౌస్ లోకి వెళ్లే ముందు డార్క్ బ్లూ స్టోన్ సాయికి ఇచ్చారు నాగార్జున. దీంతో ఇమ్యూనిటీ పవర్ వస్తుందని చెప్పారు. ఇది ఉపయోగించి ఎలిమినేషన్ లో ఎవరినైనా సేవ్ చేయొచ్చు అంటూ నాగ్ చెప్పారు.